Betting apps కేసులో పంజాగుట్ట పోలీసులు విచారణ వేగవంతం చేశారు. యాంకర్ శ్యామల పోలీసు విచారణకు హాజరయ్యారు. శ్యామల ఉదయమే పంజాగుట్ట పోలీస్ స్టేషన్ కు చేరుకున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ పై ఆమెను ప్రశ్నిస్తున్నారు పోలీసులు. ఇప్పటికే విష్ణుప్రియ, రీతు చౌదరిని విచారించిన పోలీసులు రేపు మరోసారి విచారించనున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసిన 11 మందిపై పంజాగుట్ట స్టేషన్లో కేసు నమోదైంది. ఇప్పటికే టేస్టీ తేజ, ఇప్పటి వరకు కానిస్టేబుల్ కిరణ్, విష్ణుప్రియ, రీతు చౌదరిల్ని పోలీసులు విచారించారు. మరోవైపు సన్నీ, అజయ్, సుధీర్ కూడా ఎప్పుడైనా విచారణకు హాజరయ్యే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే హర్ష సాయి, ఇమ్రాన్ ఇంకా పోలీసులకు అందుబాటులోకి రాలేదని సమాచారం. అటు మియాపూర్ కేసులో మొదట బెట్టింగ్ యాప్స్ నిర్వాహకులు, మధ్యవర్తుల్ని విచారించే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఈ విచారణకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు.
కొద్దిసేపటి క్రితమే బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ కేసులో నటి వైసీపీ నాయకురాలుగా ఉన్నటువంటి శ్యామల పంజాగుట్ట పోలీస్ స్టేషన్ ముందు విచారణకు హాజరు కావడం జరిగింది. ఇప్పటికే పంజాగుట్ట పోలీసులు ఇచ్చినటువంటి నోటీసులను సవాల్ చేస్తూ శ్యామల గతంలో హైకోర్టుని ఆశ్రయించింది. హైకోర్టు శ్యామలను ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేయకుండా విచారణకు మాత్రం సహకరించాలంటూ కూడా శ్యామలకు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇక హైకోర్టు ఆదేశాల మేరకు ఈరోజు 9 గంటల ప్రాంతంలో శ్యామల ఈరోజు పంజాగుట్ట పోలీస్ స్టేషన్ ముందు విచారణకు హాజరు కావడం జరిగింది. బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ గతంలో చేసినటువంటి బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ పై ఇప్పటికే పంజాగుట్ట పోలీసులు 11 మందిపై కేసు నమోదు చేయడం జరిగింది. ఈ 11 మందిలో ఇప్పటికే టేస్టీ తేజతో పాటు విష్ణుప్రియ, రీతు చౌదరి, మరోవైపు కానిస్టేబుల్ కిరణ్ గౌడ్ వీరందరినీ కూడా విచారించారు. ఈరోజు నటి శ్యామలను విచారించి ఆమె స్టేట్మెంట్ కూడా పోలీసులు నమోదు చేసుకున్నారు. ఒకవైపు పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో 11 మందిపై కేసు నమోదు చేస్తే, మరోవైపు మియాపూర్ పోలీస్ స్టేషన్లో 25 మందిపై పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. ప్రస్తుతం వీరందరికీ కూడా నోటీసులు ఇచ్చి విచారించాలని తెలుస్తుంది. ఎందుకంటే ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ వల్ల చాలా మంది ఇన్ఫ్లుయెన్స్ అయ్యి చాలా మంది యువత బెట్టింగ్ యాప్లో డబ్బులు పోగొట్టుకుని డబ్బులు కట్టలేక ఆత్మహత్యలకు పాల్గొంటున్న నేపథ్యంలో పోలీసులు కూడా కేసులో చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఇప్పటికే చాలా మందికి నోటీసులు ఇస్తారు. వారందరూ కూడా విచారించి వారి యొక్క స్టేట్మెంట్ కూడా నమోదు. ఇక నుంచి బెట్టింగ్ యాప్స్ ఎవరైనా ప్రమోషన్ చేసినా, ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేసినా ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్ష చేయలేదని మాత్రం పోలీసులు హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం అయితే నటి శ్యామలు మాత్రం సుదీర్ఘంగా విచారిస్తున్నారు. సుమా,
సునీల్, వరుసగా విచారణ చేస్తున్నారు కదా, అసలు పోలీసుల ప్రశ్నలు ఏ విధంగా ఉన్నాయి? దీని వెనకాల ఎవరున్నారు? ఇప్పటి వరకు ఏదైనా క్లూ వాళ్ళకు లభించడం జరిగిందా? ఏం చెప్తున్నారు ఇప్పటి జరిగిన విచారణకు సంబంధించి?
పోలీసుల దగ్గర క్లియర్ గా ఎవిడెన్స్ అంతా ఉంది. వీరు ఎక్కడెక్కడ బెట్టింగ్ యాప్స్ లో ప్రమోషన్ చేశారు, ఎన్ని మీడియాలో, ఎన్ని సోషల్ మీడియాలో ప్రమోషన్ చేశారు, ఇన్స్టాగ్రామ్ వేదికగా అదేవిధంగా కొన్ని యాప్స్ ల ద్వారా వీరు ప్రమోషన్ చేసినటువంటి అన్ని డీటెయిల్స్ రిపోర్ట్ తీసుకున్న తర్వాతనే వారిపై పోలీసులు కేసు నమోదు చేసుకుందండి. ఇక ఆ బెట్టింగ్ ప్రమోషన్స్ కి సంబంధించిన దాంట్లో ఎవరు మీకు బెట్టింగ్ ప్రమోషన్స్ కి మీకు అగ్రిమెంట్ చేసుకున్నారు, ఏ ఏ కంపెనీల ద్వారా అగ్రిమెంట్ చేసుకున్నారు, అగ్రిమెంట్ చేసుకుంటే మీకు ఎంత మొత్తంలో చెల్లించారు, ఎందుకంటే ఆ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ వల్ల డబ్బులు కోటి రూపాయలు సంపాదించాము, లక్షలు సంపాదించామని చెప్తున్న నేపథ్యంలో వారి యొక్క బ్యాంక్ డీటెయిల్స్ సంబంధించిన దాంట్లో కూడా పోలీసులు పూర్తిగా ఆధారాలు సేకరిస్తున్నారు. బ్యాంక్ డీటెయిల్స్, అకౌంట్స్ మొత్తం కూడా, ట్రాన్సాక్షన్స్ మొత్తం కూడా తీసుకురావాలని ఇప్పటికే పోలీసులు ఆ నోటీసులో పేర్కొన్నారు. కాబట్టి ఖచ్చితంగా బ్యాంక్ ట్రాన్సాక్షన్ తీసుకొని వారందరూ కూడా పోలీస్ స్టేషన్కి వస్తున్నారు. ఆ డబ్బులు ఎంత వచ్చాయి, ఎంత ఒక్కొక్క ప్రమోషన్స్ కి ఎంత ఇచ్చేవారు, దీనికి సంబంధించినటువంటి పూర్తి రిపోర్ట్ అంతా కూడా పోలీసులు సేకరిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం అయితే శ్యామలను మాత్రం పోలీసులు సుదీర్ఘంగా విచారిస్తున్నారు. ఉదయం 9 గంటలకు హాజరైన శ్యామల ప్రస్తుతం పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో ఉంది. పంజాగుట్ట పోలీసులు శ్యామల ఫోన్ లో ఉన్నటువంటి మొబైల్స్ మొత్తం కూడా ఇప్పటికే విష్ణుప్రియ మొబైల్ సీజ్ చేసిన పోలీసులు శ్యామల మొబైల్ కూడా తీసుకొని అందులో ఎక్కడెక్కడ ప్రమోషన్ చేసింది, బ్యాంక్ ట్రాన్సాక్షన్ స్టేట్మెంట్ ఏ విధంగా ఉంది, వీటన్నిటిపై కూడా శ్యామలను సుదీర్ఘంగా పోలీసులు ప్రశ్నిస్తున్నారు. సుమా.
అంటే ఇంకా ఎంతమంది ఈ రోజు పంజాగుట్ట పోలీసులు విచారిస్తున్నారు శ్యామలతో పాటు?
ఎస్, శ్యామల ప్రస్తుతం అయితే హైకోర్టు ఆదేశాల మేరకు ఈరోజు సోమవారం అటు పంజాగుట్ట పోలీసుల విచారణకు హాజరు కావాలని హైకోర్టు చాలా క్లియర్ గా శ్యామలకు ఆదేశాలు జారీ చేసింది. కానీ అరెస్ట్ చేయడానికి వీల్లేదని గతంలోనే హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ప్రస్తుతం అయితే శ్యామల మాత్రం ఒకటి ఆమె విచారణకు హాజరైంది. ఇంకా ఆమెతో పాటు చాలా మందికి అంటే 11 మందిలో నలుగురిని విచారించారు, నలుగురి యొక్క స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకున్నారు. ఈరోజు శ్యామల ఐదో నిందితురాలుగా ఉంది కాబట్టి కేసులో ఐదో అక్యూజ్డ్ గా ఉన్నటువంటి శ్యామల కూడా ఈ రోజు విచారణకు హాజరైంది. ఇంకా మిగిలినటువంటి వారు కూడా ప్రస్తుతం అబ్స్కాండింగ్ లో ఉన్నారు. దుబాయ్ కొంతమంది ఇమ్రాన్ అనేటువంటి వ్యక్తి, పరేషాన్ బాయ్స్ సంబంధించినటువంటి యూట్యూబర్ గా ఉన్నటువంటి ఇమ్రాన్ కావచ్చు, మరోవైపు హర్ష సాయి కావచ్చు, వీరు మాత్రం ఇంకా పరారులో ఉన్నారు. వారి కోసం కూడా పోలీసులు అయితే గాలిస్తున్న పరిస్థితి మాత్రం కనబడుతుంది. ప్రస్తుతం అయితే నటి శ్యామల విచారణకు ఎదుర్కొంది. విచారణ మాత్రం పంజాగుట్ట పోలీసులు విచారిస్తున్నారు. ఆమె స్టేట్మెంట్ నమోదు చేసుకున్నారు. మరోవైపు బ్యాంక్ డీటెయిల్స్ కావచ్చు, మరోవైపు ఆమె ఎక్కడెక్కడ ప్రమోషన్ చేసింది, ఏ ఏ వేదికల ద్వారా ప్రమోషన్ చేసింది, ఇన్స్టాగ్రామ్ వేదిక కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, కొన్ని యాప్స్ ద్వారా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసింది కాబట్టి వాటికి సంబంధించిన దానిపై కూడా పోలీసులు పూర్తిగా శ్యామల దగ్గర నుంచి పూర్తిగా వివరాలు సేకరిస్తున్నారు. సుమా.
Thank you Sunil.